Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉప్పుని ఎలా ఇంట్లో ఉంచితే అప్పుల పాలవుతారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో ఉప్పు ఉంచేటప్పుడు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఆ విధి విధానాలు పాటించకుండా ఇంట్లో ఉప్పు డబ్బా ఉంటే తొందరలోనే అప్పులు ఎక్కువగా అవుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. ప్రాచీన కాలంలో భోజనాలకు వెళ్ళేటప్పుడు ఆకులో ఉప్పు వడ్డించేవాళ్ళు. భోజనం మొత్తం పూర్తయిన తర్వాత ఆకులో ఉప్పు ఉంటే గనక ఆ ఉప్పు మీద కాస్త నీళ్లు పోసేవాళ్ళు. ఆ తర్వాత లేచి వచ్చి చేతులు కడుక్కునేవాళ్ళు. అంటే ఎప్పుడూ కూడా ఉప్పు అనేది ఓపెన్ ఎయిర్కి ఉండకూడదు. ఉప్పు ఓపెన్ ఎయిర్కి ఉంటే అప్పుల పాలవుతారు. అందుకే చాలా మంది ఇళ్లలో తెలియక ఉప్పు డబ్బా మూత ఓపెన్ చేసి చాలాసేపు ఓపెన్ ఎయిర్కి ఉప్పు ఉంచుతారు. అలా ఓపెన్ ఎయిర్కి ఉప్పు ఉంచితే తొందరలోనే క్రమక్రమంగా ఇంట్లో అప్పులు అవుతూ ఉంటాయి. మీకు అప్పుల బాధ లేకుండా ఉండాలనుకుంటున్నారా? అయితే ఉప్పు డబ్బా మూత తీసి ఉప్పు మీరు ఉపయోగించుకోగానే వెంటనే మూత పెట్టేసేయండి. ఉప్పు ఎక్కువసేపు ఓపెన్ ఎయిర్కుంటే మాత్రం అప్పుల పాలవుతారని పరిహార శాస్త్రంలో చెప్పారు. అసలు నెగిటివ్ ఎనర్జీ పోవటానికి వారానికి 2 సార్లు ఉప్పు నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. అయితే దొడ్డుప్పు నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. దొడ్డుప్పుకే పరిహార శాస్త్రంలో అద్భుతమైన శక్తి ఉంది. కాబట్టి ఓపెన్ ఎయిర్కి ఉండకూడని ఉప్పు కూడా దొడ్డుప్పే, అంతేగాని అయోడైజ్డ్ సాల్ట్ కాదు. దొడ్డుప్పు అనేది ఓపెన్ ఎయిర్కి ఉండకూడదు. అలా ఉండకుండా జాగ్రత్త పడితే అప్పులు అనేవి ఇంట్లో ఉండవు. అలాగే మీకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించాలి. ఎవరైనా సరే ఒక పసుపు కొమ్ము తీసుకోండి. ఆ పసుపు కొమ్ము ఎక్కడ విరిగిపోకుండా ఉండాలి. ఆ పసుపు కొమ్ము కాసేపు చేతిలో పట్టుకొని ఇష్టదైవాన్ని మనసులో ధ్యానం చేసుకొని మగవాళ్ళు పర్సులో పెట్టుకొని బయటికి వెళ్ళండి. అసలు నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఆడవాళ్ళు అయితే హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని బయటికి వెళ్ళండి. అదేవిధంగా ఇంట్లో కానీ ఒంట్లో కానీ నెగిటివ్ ఎనర్జీ ఉంటే మచ్చలు లేని ఒక నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయ చేతిలో పట్టుకొని ఇష్టదైవానికి సంబంధించిన ధ్యానం 5 నిమిషాలు మీకు నచ్చినటువంటి నామం చదువుకొని ఆ నిమ్మకాయ తీసుకెళ్లి 4 రోడ్ల కూడల్లో వేసేసి ఇంట్లోకి రండి. మాకు 4 రోడ్ల కూడలు దగ్గరలో అందుబాటులో లేదండి అని భావించేవాళ్ళు ఎక్కడైనా సరే రోడ్డు మీదకి వెళ్ళి ఆ నిమ్మకాయ పారేయండి. పసుపు కొమ్ము ఎంత సులభమైన పరిహారం, నిమ్మకాయ ఎంత సులభమైన పరిహారం. ఇవి ఎప్పుడైనా చేయొచ్చు, ఏ రోజైనా చేయొచ్చు, ఏ సమయంలో అయినా చేయొచ్చు. ఒక పసుపు కొమ్ము తీసుకోవటం, ఇష్టదేవత నామాన్ని కాసేపు చదువుకొని పర్సులో పెట్టుకుని బయటకు వెళ్ళటం, ఆడవాళ్ళు అయితే బ్యాగులో పెట్టుకుని బయటకు వెళ్ళటం చేయాలి. అలాగే మచ్చలేని నిమ్మకాయ తీసుకోవటం, నెగిటివ్ ఎనర్జీ ఉందనుకున్నప్పుడు ఇష్టదైవ నామం 5 నిమిషాల సేపు చదువుకోవటం, బయటికి వెళ్ళి రోడ్డు మీద పారేయటం, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇలా ప్రత్యేకమైన పరిహారాలు చేస్తే చక్కటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే బాగా దిష్టి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దిష్టి పోవటానికి వేదంలో సున్నాల పన్నం అని ఉంటుంది. పంతులు గారిని ఇంటికి పిలిపించుకొని ఆ సున్నాల పన్నం పారాయణ చేయించుకోండి. మీ ఇంటికి ఒంటికి ఉన్న దిష్టి దోషం మొత్తం తొలగింపజేసుకోవచ్చు.
ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.